నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపైపోతారండి శివాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకి కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే మమ్మల్ని వదలనా మేము మమ్మల్ని అండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని అందుకు నన్ను ఆడుతున్నారా అందుకనే లేదంటే మొత్తం ఆ ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే అంతే కానీ శుక్రవారం పూట అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ చేయడం లేదయా డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెచ్చనాయాలు పడ్డాడు సంగతి అసలే ఇదే నేను మీకు చాలా అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అతను వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాబ్ ఏం జాగ్రత్తగా జాగ్రత్త పైకి రావాలా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల తప్ప కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తల్లదాడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేస్తే తాగతనం ఇలా ఎన్నాల పిచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంక ఎవరు అందుకని అంటుంటాను ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు అక్కడ అరే వడ్డీ ఎంత అప్పు ఏంట్రా అంటే ఒకరి ముందుకు వస్తే వాళ్ళు వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం భయం మనల్ని చూస్తే మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాసం మరి ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మాత్రం మనుషులు కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది రేపటికి కానీ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ టైంలో ఉంది బాను చెప్తా మేం ఎదురు వస్తుందా సరేగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడు మీరు అవడానికి కొన్ని నిమిషం ముందో మేము వెళ్ళాక కొన్ని నిమిషం తర్వాత వేయాలి కానీ బిలాల్ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలండి తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇదిగో అమ్మాయిలు మీతో ఎప్పుడైనా యథాశాలు వేసానా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానో లేదు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు తప్పైపోయింది బుద్ధి చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసాము తప్పైపోయింది అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటూ నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం అండి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతి మర్చిపోయాను ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా

గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవనగా నేనే దించుకోవాలి తల

ఆ గొంతు ఆ వాళ్ళకని చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎంత వాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగఢ్ సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవేరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్ కి సెంటర్ లోకి గురువు కెప్పి వెళ్తాడంటే ఎప్పుడు వస్తాడంటే తెలుస్తాయంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కుతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామనమే ఫీల్ ఓకే అని కావాలంటు మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరే బాల్ బాగురీ పరమ్మా బాస్కెట్బాలు ఆడాలి మీలాంటి మాసన నాకు కొడుకులాడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కాని మీలాంటి మాస కానీ రా రాయిట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనవళ్ళు కొడుతున్నాడరా వాడిని ఏదో ఓడి చేయాలరా వాడిని వదలొద్దా ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చిందా నీ కోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక ఆడ చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదేనా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా ప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది